Hi friends, welcome to my channel. ఈరోజు మన టాపిక్ ఏంటంటే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా జులై 1వ తేదీ నుంచి ntr భరోసా పెన్షన్స్ పంపిణీ అయితే చేయబోతున్నారు. ముఖ్యంగా అయితే 7,000 రూపాయల పెన్షన్లు అయితే అందిస్తున్నారు. అంతేకాకుండా పెంచిన పెన్షన్లను కూడా అయితే కనుక అందించబోతున్నారు. ఇక వీటితో పాటు పెన్షన్తో పాటు మరొక కానుకను కూడా అయితే కనుక పంపిణీ అయితే చేయడం జరుగుతుంది. సో దానికి సంబంధించిన వివరాలు కూడా అయితే తెలుసుకుందాం. మరి ఈసారి పెన్షన్లు అనేది వాలంటీర్ల ద్వారా అయితే కనుక ఇవ్వడం లేదనమాట. మరి పెన్షన్లు ఎవరు ఇస్తారు, ఎక్కడికి వెళ్ళి తీసుకోవాల్సి ఉంటుంది, ఒకవేళ బ్యాంకు లేక ఏమన్నా పెన్షన్లు జమ చేస్తారా, దానికి సంబంధించిన వివరాలు కూడా అయితే తెలుసుకుందాము. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని అయితే షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ లెక్క అయితే వెళ్ళిపోదాము. సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క జులై నెల నుంచి అయితే కనుక మనకు చంద్రబాబు నాయుడు గారు అయితే కనుక పెన్షన్లను పెంపు చేసి సో పెన్షన్ల పంపిణీ అయితే అందించబోతున్నారు. మొత్తంగా అయితే కనుక 7,000 రూపాయల నుంచి అయితే కనుక పెన్షన్లు అయితే కనుక అందించబోతున్నారు అనమాట. అందులో భాగంగానే మొత్తంగా మనకి ఈ నెలకు సంబంధించి 65.3 లక్షల మంది పెన్షన్దారులకైతే కనుక పెన్షన్ల పంపిణీ అయితే కనుక చేయడం జరుగుతోంది. సో మొత్తంగా చూసుకున్నట్లయితే కనుక మనకు ఈ యొక్క పెన్షన్లు అయితే అందిస్తున్నారు. సో 7,000 రూపాయల పెన్షన్లు అయితే అందిస్తున్నారు అనమాట. అంటే మనకు మామూలుగా ఇది వరకు పెన్షన్ 3,000 ఉండేది, దాన్ని 4,000కు పెంపు చేస్తామని చెప్పారు. ఆ పెంచిన పెన్షన్ను కూడా ఏప్రిల్ నెల నుంచి కౌంట్ చేసుకుని ఏప్రిల్, మే, జూన్ ఈ 3 నెలలకు సంబంధించిన 3,000 ఇప్పుడు 4,000, మొత్తంగా 7,000 అయితే ఇస్తారు. ఈ యొక్క వృద్ధాప్య వితంతు పెన్షన్ తీసుకునే వాళ్ళకైతే కనుక 7,000 వస్తుంది. వికలాంగ పెన్షన్ తీసుకునే వాళ్ళకైతే కనుక అంటే మనకు ఈ యొక్క దివ్యాంగులకైతే కనుక ఇది వరకు 3,000 ఇచ్చేవాళ్ళు, వాళ్ళకి డైరెక్ట్గా 6,000కు పెంపు చేయడం జరిగిందనమాట. ఇక ప్రతి నెల వాళ్ళకి 6,000 అనేది అయితే వస్తుంది. ఇక మిగిలిన లబ్ధిదారులకైతే ఇందాక చెప్పిన వాళ్ళకైతే కనుక 4,000 అనేది అయితే ప్రతి నెల వస్తుంది. సో ఈ జులైలో అయితే కనుక 7,000 అయితే ఇస్తారనమాట వాళ్ళకి. సో వీటితో పాటు మనకు పెన్షన్ల పెంపు కూడా అయితే చేయడం జరిగింది కదా. సో మిగిలిన వాళ్ళకు కూడా అయితే కనుక మనకు పెన్షన్లను అయితే కనుక పెంపు చేశారనమాట. సో డిఫరెంట్ కేటగిరీస్ అయితే ఉంటాయి కదా. సో ఆ కేటగిరీలో ముఖ్యంగా మనకు ఎవరెవరికి ఎంతెంత డబ్బులు ఇస్తారు అనేది ఒకసారి చూసుకున్నట్లయితే కనుక వితంతువులకు, వృద్ధులకు, ఒంటరి మహిళలకు, నేతన్నలకు, మత్స్యకారులకు, కల్లుగీత కార్మికులకు, డప్పు కళాకారులకు, HIV బాధితులకు, హిజ్రాలకు అయితే కనుక 4,000 పెన్షన్ ఇస్తారు. వీళ్ళందరికీ 7,000 వస్తుందన్నమాట ఈ జూలైలో. దివ్యాంగులకు అంటే మనకు వికలాంగులకు అయితే కనుక 6,000 అయితే వస్తుంది. ఇక ప్రతి నెల వాళ్ళకి 6,000 అయితే ఇస్తారు. అదేవిధంగా కుష్టితో వైకల్యం సంభవించిన వారికి కూడా 6,000 అయితే ఇస్తారు. కాలేయం, కిడ్నీ, గుండె మార్పిడి చేసుకున్న వారికి, డయాలసిస్ స్టేజ్కి ముందున్న కిడ్నీ వ్యాధిగ్రస్తులకు 10,000 అయితే ఇస్తారు. ఇక మంచానికి పరిమితమైన వారికి అయితే కనుక 15,000 రూపాయలు అయితే ఇస్తారనమాట. ఇవి మనకు పెంచిన పెన్షన్లలోని ముఖ్యమైన అప్డేట్స్ అనమాట. ఇక వీటితో పాటు ముఖ్యంగా మనకు ఈ యొక్క ఎన్టీఆర్ భరోసా పథకం అంటే ఇదివరకు వైఎస్ఆర్ పెన్షన్ కానుక పథకం అనేది అయితే ఉండే దాన్ని ntr భరోసా పెన్షన్ కానుక కింద అయితే మార్చడం జరిగింది. సో మనకు కొత్తగా లబ్ధిదారులకు సంబంధించి పాసు పుస్తకాన్ని అయితే కనుక అందించడం జరుగుతుందన్నమాట. సో మనకు ఈ యొక్క చంద్రబాబు నాయుడు గారి ఫోటో, అదేవిధంగా మనకు ఎన్టీఆర్ ఉన్నారు కదా, సీనియర్ ఎన్టీఆర్ గారు, సో వారి యొక్క ఫోటో రెండు కలుపుకొని మనకు ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పేరుతో అయితే కనుక మనకు కొత్త పాసు పుస్తకం అయితే కనుక అందించడం జరుగుతుంది. పెన్షన్ ఐడీస్ అయితే కనుక అవే ఉంటాయన్నమాట. ఇది వరకు ఏవి ఉంటాయో పెన్షన్ ఐడీస్ అవే అయితే ఉంటాయి. సో పట్టాదారు పాస్ పుస్తకం అనేది అయితే కనుక మనకు మారుతుందన్నమాట. సో మనకు ఆ రకంగా అవి సచివాలయాలకి అయితే కనుక పూర్తి స్థాయిలో రాలేదు, అందువల్ల అయితే కనుక ఇంకా మీకు చూపించట్లేదు. అవి కూడా మీకు పంపిణీ అయితే కనుక చేయడం జరుగుతుందన్నమాట. ముఖ్యంగా అయితే కనుక మరి ఈసారి పెన్షన్ అనేది అయితే కనుక మనకు వాలంటీర్ల ద్వారా అయితే కనుక ఇవ్వట్లేదు అనమాట. ఈ జూలై నెలకు సంబంధించి అయితే కనుక మరి వాలంటీర్ల ద్వారా ఇకపోతే బ్యాంక్ అకౌంట్లలో జమ చేస్తారా అంటే కనుక మనకు బ్యాంక్ అకౌంట్లలో కూడా అయితే జమ అయితే చేయలేదు, డైరెక్ట్గా క్యాష్ రూపంలోనే మనకు లబ్ధిదారులకు అయితే అందిస్తున్నారు. సో ఎవరి ద్వారా అందిస్తున్నారు అంటే కనుక మనకు ఈ యొక్క గ్రామ వార్డు సచివాలయం సిబ్బంది ఉంటారు కదా, అంటే సెక్రటరీలు ఉంటారు కదా, వాళ్ళ ద్వారా అయితే కనుక మనకు పెన్షన్ల డిస్ట్రిబ్యూషన్ అయితే చేయడం జరుగుతుంది. అది కూడా ఇంటి వద్దకు వచ్చి పెన్షన్ల డిస్ట్రిబ్యూషన్ చేస్తారని అయితే చెప్తున్నారనమాట. సో మనకేంటంటే కనుక వాళ్ళ ద్వారా అయితే కనుక మనకు పెన్షన్లు ఈసారి అయితే కనుక అందించడం జరుగుతుంది. లేదు ఒకవేళ మీరు సచివాలయం దగ్గరికి వెళ్ళేసి కూడా అయితే కనుక పెన్షన్లు అనేది అయితే తీసుకోవచ్చు. మామూలుగా 1వ తేదీ నుంచి 5వ తేదీ వరకు పెన్షన్ల డిస్ట్రిబ్యూషన్ అయితే చేస్తారనమాట. సో ఈసారి మనకు కొంచెం లేట్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఎందుకు అంటే కనుక మనకు 7,000 రూపాయల పెన్షన్లు అనేది ఇస్తున్నారు. అదే కాకుండా మిగిలిన పెన్షన్లు కూడా అయితే కనుక మనకు పెంపు చేశారు, అమౌంట్ ఎక్కువ ఉంటుంది. సో అది మీకు అందరికీ తెచ్చి ఇవ్వడానికి కొద్దిగా టైం అయితే పడుతుంది కాబట్టి సో మీకు 1వ తేదీ కాకపోయినా 2వ తేదీ అయినా కానీ పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ చేస్తారనమాట. అది కాక సచివాలయం సిబ్బంది ద్వారా చేస్తున్నారు కాబట్టి సో వాళ్ళు అడ్రస్లు అది కన్ఫ్యూజ్ అయ్యే అవకాశం కూడా అయితే ఉంటుంది. సో మనకు వాలంటీర్లు ఉన్నప్పుడు ఏంటంటే డైరెక్ట్గా ఇంటికి వచ్చి వాళ్ళు పెన్షన్ ఇచ్చేసేవాళ్ళు, అడ్రస్ వాళ్ళకి ఇబ్బంది అయ్యేది కాదు. ఇప్పుడు సచివాలయం సిబ్బంది కాబట్టి వాళ్ళు చూసి ఉండొచ్చు, చూసి ఉండకపోవచ్చు. సో దానివల్ల కూడా మీకు కొంచెం డిలే అయ్యే అవకాశం అయితే ఉంటుందన్నమాట. మొత్తానికి అయితే 5వ తేదీలోపు అందరికీ అయితే కనుక పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ అయితే చేయడం జరుగుతుంది. సో ఈ నెల అయితే మనకు సచివాలయం సిబ్బంది ద్వారా అయితే చేస్తున్నారు. ఇంకా నెక్స్ట్ మంత్ మనకు వాలంటీర్లకు సంబంధించి ఏదో ఒక నిర్ణయం తీసుకుంటారు కాబట్టి అలా కొత్త రిక్రూట్మెంట్ చేసుకొని మళ్ళీ మిగిలిన వాలంటీర్ల ద్వారా అయినా కానీ లేదంటే మనకు ఆగస్టులో అయినా కానీ ఈ యొక్క వాలంటీర్ల ద్వారా పెన్షన్ల డిస్ట్రిబ్యూషన్ చేసే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఈ రకంగా అయితే మనకు ఈ జూలై నెల పెన్షన్లు అయితే అందిస్తున్నారు. ఇక వీటితో పాటు మనకు త్వరలోనే అంటే జూలై పెన్షన్ల డిస్ట్రిబ్యూషన్ తర్వాత మనకు ఈ యొక్క కొత్త పెన్షన్లను అదేవిధంగా పెన్షన్ అర్హత వయసును తగ్గింపు చేయడం జరిగింది కదా, అవిను కొత్త జీవో అయితే కనుక జారీ చేయడం జరుగుతుంది. సో ఆ లబ్ధిదారులు అయితే కనుక మళ్ళీ అప్లికేషన్ ఎవరన్నా పెట్టుకునే వాళ్ళు ఉంటే కనుక కొత్త అప్లికేషన్ పెట్టుకోవచ్చు అనమాట. సో అదంతా అయితే కనుక మనకు జూలై నెలలో అయితే కనుక ఉంటుందన్నమాట. సో దానికి సంబంధించి ఏ చిన్న అప్డేట్స్ వచ్చినా సరే నేను మన ఛానల్ తప్పకుండా అయితే పోస్ట్ చేస్తాను. అప్డేట్స్ మిస్ కాకుండా ఉండాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.